భారత విప్లవోద్యమ ధృవతార కామ్రేడ్ డివి కృష్ణ అని ఆయన భారత విప్లవ పోరాటానికి మొక్కవోని దీక్షతో ఉద్యమాలు నిర్మించాడని ఆయన విగ్రహ ఆవిష్కరణ సభ ఆర్మూర్ పట్టణంలో రేపు జరగనున్నది. ప్రజలు పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని ఆయన విజ్ఞప్తి చేశారు. శుక్రవారం నాడు ఆర్మూర్లోని కుమార్ నారాయణ భవన్లోని ప్రెస్ మీట్ నిర్వహించారు. కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ దేశంలోనూ చైనా పంతా, రష్యా పంతా కాదని భారతదేశానికి ప్రత్యేకమైన విప్లవ పంతా అవసరమని 80 నుండి ప్రత్యేక దృష్టి సారించినటువంటి కమ్యూనిస్టు యోధుడు అన్నారు. ఇక మారుతున్నటువంటి స్థితిగతులకు అనుగుణంగా ప్రజాపంతాకు పునాదులు వేసినటువంటి విప్లవ మహనీయులు అన్నారు. కామ్రేడ్ డివికే చేసినటువంటి విప్లవ కృషికి ఆయనను స్మరించుకోవడానికి విగ్రహం ఏర్పాటు పార్టీని కార్యాలయం ఆవరణలోని ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. అయితే ఈ కార్యక్రమంలోని కార్మికులు, విద్యార్థులు, మేధావులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో సిపిఐఎంఎల్ మాస్ లైన్ రాష్ట్ర నాయకులు పి రామకృష్ణ, ఆర్మూరు డివిజన్ కార్యదర్శి బి దేవరాం, డివిజన్ నాయకులు M Muthanna, V Satyakka, M Narender, Akula Gangaram, B Babanna, R Damodar పాల్గొన్నారు.
కొనసాగిద్దాం టీవీ కన్నా ఆశయాలను, కొనసాగిద్దాం టీవీ కన్నా ఆశయాలను. విజయవంతం చేద్దాం రేపు జరగబోయే టీవీ కన్నా.
సాధిద్దాం, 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 సాధిద్దాం. రైట్ కామ్రేడ్స్, ఇంకా వాళ్ళు రావు కానీ మీ వస్తాయి. సృష్టించబోతుంది. ఈ సందర్భంగా కామ్రేడ్ డివికే అన్న దాదాపుగా 53 సంవత్సరాలు విప్లవ ఉద్యమ నిర్మాణానికి, ప్రజా ఉద్యమాల ఉధృతకు, అనేక పోరాటాల నిర్వచనానికి డివికే ధీరుడు. ఈ నేపథ్యంలో నిజామాబాద్ జిల్లాలో ప్రధానంగా ఏదైతే 69 శ్రీకాకుళ నక్సల్బరీ పోరాట స్ఫూర్తితో ప్రభుత్వ ఉద్యోగానికి రాజీనామా చేసి ఏం పిల్లుడు వస్తామా, ఏం పిల్లుడు పద శ్రీకాకుళం జాతర అనే పాటల నేపథ్యంలో అనేక మంది ఉద్యోగాలకు తమ రాజీనామా చేసి విప్లవోద్యమంలోకి వచ్చారు. ఈ నేపథ్యాన్ని 3 సంవత్సరాల్లో భారత విప్లవోద్యమాన్ని అటు వ్యక్తిగత హింసావాదాన్ని, ఇటు పార్లమెంటరీ పంతాన్ని విడనాడాలి, ప్రజలే చరిత్ర నిర్మాతలు అని చెప్పేసి తను ఈ విప్లవ పంతా కోసం పార్టీ అంతర్గతంగా 40 సంవత్సరాలు పోరాటం చేసి, 40 సంవత్సరాల అంతర్గత పోరాటం చేసి ఒక నిర్దేశాన్ని, ఒక నిజమైన ప్రజల్ని కదిలించే, ప్రజల్ని ప్రేక్షక పాత్ర కాకుండా విప్లవ ఉద్యమ నిర్మాణంలో భాగస్వాములు అయ్యే విధంగా ఏదైతే లైన్ రూపొందించాలో అదే మాస్ లైన్, అదే ప్రజాపందా. దీనికోసం తను అనేక అవమానాల్ని, అనేక కష్టాల్ని, అనేక నిర్బంధాల్ని ఎదుర్కొని 40 సంవత్సరాలు పోరాడి మాస్ లైన్ని నిర్మాణం చేశాడు. ఈ నేపథ్యంలో తన విగ్రహం పెట్టడం అంటే తన ఆలోచనని, తన రూపొందించిన పంతాన్ని ప్రజల్లో తీసుకెళ్లి విప్లవ ఉద్యమ నిర్మాణమే ఈరోజు కార్యకర్తల మీద భుజస్కంధాలపై ఉన్న బాధ్యత అని చెప్పేసి గుర్తు చేస్తూ 9వ తేదీన రేపు ఉదయం జరగబోయే విగ్రహావిష్కరణ సభని జిల్లా ప్రజలంతా కూడా సహకరించి పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని, అప్పుడు మాత్రమే తనకు నిజమైన నివాళులర్పించిన వాళ్ళం అవుతామని చెప్పేసి కార్యకర్తలందరినీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
ద్వారా సిపిఐఎంఎల్ ప్రజాపంథా రాష్ట్ర మాజీ కార్యదర్శి అమరుడైనాడు. తన ఆలోచన విధానాన్ని విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లటం కోసం ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఉద్యమ నిర్మాణానికి పునాదులేసినటువంటి డివికే గారి విగ్రహాన్ని మా ఆఫీస్ ఆవరణలో ఏర్పాటు చేయబోతున్నాం. ఈ సందర్భంగా విగ్రహావిష్కరణకు మా కేంద్ర పార్టీ నాయకులు కేజీ రామచంద్రన్ గారు వస్తున్నారు. అదేవిధంగా జిల్లా కార్యదర్శి వి కృష్ణ, రాష్ట్ర సెక్రటరియట్ సభ్యులు వి ప్రభాకర్, అదేవిధంగా మా జిల్లా కమిటీ సభ్యులు ముత్తన్న, సత్యక్క, అదేవిధంగా మా ఆర్మూర్ మండలాల కార్యదర్శి కిషన్, రామకృష్ణ రాష్ట్ర కమిటీ నాయకుడు, అదేవిధంగా బాబన్న, మొత్తం మా డివిజన్ కమిటీ సభ్యులందరూ కూడా ఈ ఉత్సవాల్లో విగ్రహ ఆవిష్కరణలో పాల్గొనబోతున్నారు. ముఖ్యంగా తాను ఏ సిద్ధాంతం కోసమైతే ఉద్యమంలోకి వచ్చిండో దాన్ని ఆచరణలో రుజువు చేయటానికే తాను 53 సంవత్సరాలు కష్టపడ్డాడు. దాన్ని ముందుకు తీసుకుపోవాలంటే ఇది తప్ప ఇంకొక మార్గం లేదు. ఇంతకుముందు ప్రభాకర్ చెప్పినట్లు అటు రివిజనిజాన్ని ఇటు అధివాదాన్ని తృణనాడి అసలైనటువంటి లైన్ కోసం పోరాటం చేసి ఈరోజు ఈ ప్రజాపంథా మాస్ లైన్ను నిర్మాణం చేసినటువంటి మహోన్నతమైన వ్యక్తి డివికే. అలాంటి మహానుభావుడి విగ్రహాన్ని ఇక్కడ మేము ఆవిష్కరించుకోవటం అంటే తాను నడిచిన బాటలో మేము కూడా నడుస్తామనేటటువంటి ఆలోచనే తప్ప మరొకటి కాదు. రేపు 11:30 గంటలకు అంబేద్కర్ చౌరస్తా నుంచి ఆఫీస్ వరకు ఊరేగింపు ఉంటుంది. ఆ తర్వాత మా ఆఫీస్ ప్రాంగణంలోనే బహిరంగ సభ ఉంటుంది. దీనికి మొత్తం డివిజన్ నుంచే కాకుండా జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలు, అదేవిధంగా సానుభూతి పరులు, ప్రజాస్వామికవాదులు, విద్యార్థులు, యువకులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.
చేయాలి, తద్వారా ప్రజా సంఘాలు నిర్మాణం చేయాలనేటువంటిది 1980 నుంచే ఎంఎల్ గ్రూపులలో తను ప్రత్యామ్నాయ సిద్ధాంతాన్ని, ప్రత్యామ్నాయ డాక్యుమెంట్ని ప్రవేశపెట్టి రాష్ట్రంలో, దేశంలో విప్లవం ఎందుకు ముందుకు పోవడం లేదనేటటువంటి విషయంలో అంతర్మథనం చెంది అధ్యయనం చేసి మొత్తం ప్రజలలో, పార్టీలో కూడా తీవ్రమైనటువంటి ఒక చర్చని బయటకు తీసుకొచ్చినటువంటి సిద్ధాంతకర్త, రూపకర్త సిపిఐఎంఎల్ రాష్ట్ర కార్యదర్శి ఉన్నటువంటి కామ్రేడ్ డివికే అన్న. ఇక్కడ ఈ రాష్ట్రంలో జైత్రయాత్ర నుంచి, నిమ్మపల్లి పోరాటం నుంచి, బీడీ కార్మికుల పోరాటాల వరకు.